ఫ్రెండ్స్, కెప్టెన్సీ టాస్క్ కాదు కానీ తనూజ ఈ వారం అంతా కూడా the best performer అని చెప్పచ్చు. ఎందుకనంటే ఒక డబ్బులు, ఒక దొంగతనం, ఒక మారువేషం, ఇటువంటి టాస్క్ ఇచ్చినప్పుడు ఎవరైతే ఫస్ట్ లీడ్ తీసుకుని గేమ్ చేంజ్ చేయడానికి ట్రై చేస్తారో వాళ్ళే ఆ గేమ్కి హీరోలు అవుతారనమాట. ముఖ్యంగా ఈ దొంగల టాస్క్ని నిజాయితీగా ఆడాలి అన్న సంజన గారికి ఒక క్రౌన్ పెట్టాలి. ఆ క్రౌన్ ముళ్ళ క్రౌన్ పెట్టాలి నన్ను అడిగితే, అది పక్కన పెట్టేసేయండి. యాక్చువల్లీ తనూజ చాలా బాగా ఆడింది. ఆ సంజన వాళ్ళ టీం నుంచి దొంగతనం చేయాలని, ఆ దొంగతనం చేసిన తర్వాత ముగ్గురం కలిసి పంచుకోవాలని, అంటే ఆ ఒక్కతే కాకుండా ఒక టీం వర్క్ లాగా చేసుకుందామని, ఆ తర్వాత ఆ గేమ్స్ టాస్క్స్ పరంగా కూడా అందరికీ అవకాశం రావాలని కానీ తను చాలా ఆడింది. అట్ the same time తనకి హైయెస్ట్ డబ్బులు ఉన్నప్పుడు కూడా తను కొంత వేరే వాళ్ళకి హెల్ప్ చేసే ప్రయత్నం కూడా చేసింది. ఈ క్రమంలో సాటర్డే ఎపిసోడ్లో the best appreciation అయితే నాగ్ సార్ దగ్గర నుంచి తనూజాకు వచ్చింది. అయితే ఈసారి క్రౌన్స్ కూడా పెట్టడం జరుగుతుంది, బ్లాక్ క్రౌన్, వైట్ క్రౌన్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. అయితే ఇక నాగ్ సార్ అయితే తనూజాని మెచ్చుకుని గేమ్ని చాలా బాగా అర్థం చేసుకుని చక్కగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆడింది నువ్వేనమ్మా అని చెప్పేసి తప్పట్లు కొట్టారు. తనూజాతో పాటు దివ్య అలాగే సుమన్ శెట్టి గారికి కూడా అప్రిసియేషన్ అయితే దక్కింది. ఓకే, ఎందుకనంటే అందరూ కూడా దొంగ టాస్క్ని సంజన గారు తన స్వలాభం కోసం తను దొంగతనం చేసినప్పుడు లేదు, కానీ ఇంకా దొంగ తన దగ్గర నుంచి దొంగతనం జరగంగానే ఆవిడ రూల్స్ మాట్లాడి రద్దు చేసేసేయండి అని చెప్పి స్టార్ట్ చేసింది కదా. సో వాటన్నిటిని పక్కన పెట్టేసి నువ్వు బ్రహ్మాండంగా ఆడావు, టాస్క్ని ఫస్ట్ క్లియర్గా అర్థం చేసుకున్నావు, తర్వాత ఎక్కడ ఎలా ఎప్పుడు ఆడాలో ఆడావు, టాస్క్లకి నువ్వు నువ్వు ఆడటంతో పాటు ఎవరిని పంపించాలో కూడా క్లారిటీ తెలుసుకున్నావు కాబట్టి నువ్వు the best player అని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట. సో తనుజాకి ఈ వారం టాస్క్ పరంగా అయితే the best task అనే చెప్పుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.